ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే మన స్థితికి ఎంతోమంది కారకులు ఉంటారు. వాళ్ళు మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మనకు తెలియని వాళ్ళు కూడా కావచ్చు. కాబట్టి ఎంతోమంది సహకారం ఉంటే కానీ ఏ మనిషి అయినా ఏదైనా సాధించటానికి అవకాశం ఉండదు. కాబట్టి అందుకే ఈరోజు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే నేడు కృతజ్ఞతా దినోత్సవం అట. అంటే మనం ఎవరికైనా thank you అని చెప్పుకునే సమయం. దీనికి ఉదాహరణగా ఓ చిన్న కథ చెప్తాను, వినండి. బోలెడు మంది ఫ్రెండ్స్ అవుతారని అమ్మ చెబితే ఆశగా స్కూల్కి వెళ్ళింది ఆశ. తీరా వెళ్ళాక ఒకరి డ్రెస్ నచ్చలేదు. టీచర్ ఏడుస్తున్న పిల్లాడినే బుజ్జగిస్తున్నారు. ఇలా బోలెడు కంప్లైంట్స్తో ఇంటికొచ్చింది. తొలి రోజు కదా అని తల్లి బుజ్జగించింది. రోజులు గడుస్తున్నా చిన్నారిది ఇదే తీరు. అలా కాదని ఓ రోజు మనం చిన్న పోటీ పెట్టుకుందాం, ఈ రోజంతా మనకు బాగా అనిపించి thank you చెప్పిన సందర్భాలను ఇద్దరం చెప్పుకుందాం, ఎవరెక్కువ చెబితే వాళ్లకే బహుమతి అందట. ఆసక్తిగా తోచి చిన్నారి సరేనంది. ఇంటికొచ్చాక టీచర్ చెప్పిన గేయం నచ్చింది, పక్క అమ్మాయి చాక్లెట్ ఇచ్చింది అంటూ ఓ రెండు మూడు మాత్రం చెప్పి ఊరుకుంది. కానీ అమ్మ పెరట్లోకి వెళ్ళగానే కిచెన్లో వేడికి పోసిన చెమటంతా ఆవిరయ్యింది. చల్లగాలికి thanks చెప్పా, కొత్తగా మల్లెలు పూశాయి, వాటి వాసన ఎంత బాగుందో. చెట్టుకి thanks చెప్పా, వంట చేస్తుంటే చెయ్యి కాలింది, నువ్వొచ్చి చిన్న ముద్దు పెట్టగానే నొప్పి దెబ్బకు మాయమైంది అంటూ చెబుతూ వెళ్ళింది. మరుసటి రోజు అమ్మ కంటే ఎక్కువ చెప్పాలి అనుకుంది. అలా పోటీ పడుతూ వచ్చింది. కొన్నాళ్లకు ఆ పాప గురించిన బెంగ ఆ అమ్మకు ఇక లేదు. మరి ఇక్కడ తల్లి పెద్దగా చేసిందేమీ లేదు, ఉన్నదాని పట్ల కృతజ్ఞత చూపించటం నేర్పించింది. కాబట్టే ఆ పాప రోజు ఆనందంగా ఉండటం మొదలుపెట్టింది.
ఎప్పుడైనా బాధ అనిపించినా, చిరాకుగా తోచినా వాటి గురించే ఆలోచిస్తూ బాధపడతాం. అలా కాకుండా సంతోషంగా ఉండటానికి కారణాలు వెతకండి. ఈరోజు జీవించి ఉన్నందుకు, ఈ గాలి పీలుస్తున్నందుకు, మన వాళ్ళంతా క్షేమంగా ఉన్నందుకు వెతకాలే కానీ బోలెడుంటాయి. పోనీ ఎవరైనా సాయం చేశారా, నవ్వులు పూయించారా, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వారికి ఓ thanks చెప్పండి. ఆ గుర్తింపుకి అవతలి వాళ్లలో ఆనందం కలుగుతుంది. అది చూసి మనలోనూ చెబుదామా మరి thanks. చిన్న సాయానికి, ప్రతి అనుభవానికి thank you చెప్పటం నేర్చుకోండి మరి. అదండి సంగతి. ఈరోజు కృతజ్ఞత దినోత్సవం. ఆ సందర్భంగా మీ అందరికీ ఒక మాట చెప్పాలని ఉంది. మాట చిన్నదే, కానీ నా మనసంతా మీ అందరి పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా నేను thank you చెప్తున్నా. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా మీరందరూ చక్కగా చూస్తారు, చాలామంది మంచి మంచి కామెంట్లు చెప్తారు. అంతేకాకుండా నాకు చిన్న చిన్న సలహాలు ఇస్తుంటారు. అందరికీ thank you very much.